మేనమామ మేనత్త ఇల్లు అన్నదమ్ములకు రావాల్సిన ఇల్లు అన్న కొడుకు కొట్టూరి జగదీశ్వర్ వేరే వాళ్లకు అమ్ముకున్నాడని దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని గర్గుల్ గ్రామానికి చెందిన కొట్టూరి లక్ష్మీనారాయణ తెలిపారు. కామారెడ్డి మండలంలోని గర్గుల్ గ్రామానికి కొట్టూరి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, నేను మా అన్న కొట్టూరి నరసింహులు, మా చిన్న నాన్న పిల్లులు కొట్టూరి శశికళ శ్రీనివాసులు, కొట్టూరి ఆంజనేయులు జ్యోతి కలిసి మా మేనత్త మేనమామ బాలయ్య, నరసవ్వ వాళ్లు మూడేగామ గ్రామంలో ఉండేవారని, వారికి పిల్లలు కాకపోతే గర్గుల్ గ్రామంలో వారి సొంత డబ్బులతో ఇల్లు కొనివ్వడం జరిగిందని, వారు బ్రతికి ఉన్నన్ని రోజులు వారికి సేవలు చేస్తామని రాసుకోవడం జరిగిందని, మా మేనమామ నా మేనత్త గత సంవత్సరంలో జూలైలో పది రోజుల వ్యవధిలోనే ఇద్దరు మృతి చెందారని, వారికి వచ్చిన వ్యాధికి భయపడి కొట్టూరి శోభా శ్రీనివాస్, కొట్టూరి ఆంజనేయులు జ్యోతి వ్యాధికి భయపడి వెళ్లిపోయారని, మా మేనమామ మేనత్త చనిపోతే వాళ్లకు అంత్యక్రియలు అన్నదమ్ములం కలిసి సేవలు చేయడం జరిగిందని, మా మేనత్త మేనమామకు సంబంధించినటువంటి ఇల్లు ఆస్తి మా అన్న కొడుకు జగదీశ్వర్ వాళ్ళు బ్రతుకున్నప్పుడే పక్కింటి వాళ్లు మన స్థలంలోకి వచ్చారని, మూడు తెల్ల పేపర్ల మీద సంతకం తీసుకోవడం జరిగిందని, ఆ ఇల్లును ఒక వ్యక్తికి అమ్మివేయడం జరిగిందని, అతనితో మాట్లాడితే గొడవ పడినట్లు సృష్టించి నాపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చూస్తున్నారని, దీనిపైన దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళే చేసుకున్నట్టంత శక్తి ఉండే కాబట్టి వాళ్ళే చేసుకున్నారు. ఇప్పుడు చేసుకునేటంత శక్తి లేకపోయింది. శక్తి లేకపోతే మేము వాళ్ళకు పోషించడానికి ఆల్రెడీ ముందుకు వచ్చినాము. ముందుకు వచ్చేసి నా పిల్లలు మేము నేను కొట్టూరి లక్ష్మీనారాయణను, కొట్టూరి నరసింహులు, కొట్టూరి శ్రీనివాసు, కొట్టూరి ఆంజనేయులు ఈ నలుగురు కలిసి పోషణ చేస్తామని చెప్పేసి ఒప్పుకున్నాము. ఒప్పుకొని సమానంగా నలుగురు నాలుగు కాగితాలు రాసుకున్నాము. కాగితాలు రాసిన తర్వాత ఆయనకి పోషణ చేస్తున్న అంతకంటే ముందే ఈ అమ్మకి పెరాలసిస్ వచ్చింది. పెరాలసిస్ వచ్చేసి ఆల్రెడీ మంచం మీదనే ఉంటే మంచం మీదనే అన్ని సేవలు చేసేటట్టుగా మలము మూత్రం అంతా అన్ననే పోతుంటే కూడా అవన్నీ చేసేటట్టు చేసిండ్రు. నలుగురం కలిసి చేసినాం. అప్పటికి చేసిన తర్వాత మా మా మామకి ఆల్రెడీ మా మామకి కింద పడ్డాడు. చైర్ మీదకి వెళ్ళి అన్నం తినేటప్పుడు లేవడానికి చేయగడుకున్న పోయేటప్పటికి కింద పడ్డాడు. కింద పడేసేసి ఆయన కాలు విరిగింది, రెండిలో విరిగింది. రెండిలో విరిగితే హాస్పిటల్ తీసుకెళ్ళినాం, మెడికేర్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు టెస్టులు చేసేసి మాకు ఏమి జాప్యం చేస్తున్నారు, ఎందుకు అడ్మిట్ లోపల జాయిన్ చేసుకుంటలేరు ఏందని అడిగితే ఆయనకు మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు ఆల్రెడీ టెస్టులు చేసిండ్రు. టెస్టులు చేసిన తర్వాత ఈయనకి ఎలిసా వచ్చింది. మేము చెయ్యము అనేటట్టంటే అక్కడ దాకా మా పిల్లలకి ఉండి మా చిన్న నాన్న పిల్లలకి ఉండి అక్కడ దాకా అయితే మనం చూసుకునేటంత పూర్తి ఉండదు, ఆడ ఇద్దరు ముగ్గురు ఉండవలసి వస్తుంది హైదరాబాద్లో అంటే. కాదంటే ఆ మెడికేర్ హాస్పిటల్ వాళ్ళతోటి యాజమాన్యంతో మాట్లాడి ఆల్రెడీ దాన్ని చేసి వాళ్ళతోటి ఏంది కదంటే ప్యాకేజీ మాట్లాడుకొని ఆల్రెడీ వాళ్ళని ఆపరేషన్ చేసిన ఆపరేషన్ చేసిన తర్వాత రెండు మూడు రోజులు వాళ్ళు ఉంచుకొని డిశ్చార్జ్ చేసినారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత వాళ్ళని గర్గులు తీసుకెళ్ళినాము. గర్గులు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక తొమ్మిది రోజుల తర్వాత రండి కుట్లిప్తామని అంటే ఆ కుట్లిప్పేటి లోపలనే ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత మళ్ళీ అలా ఉన్నదానికి సమభాగం అన్న తర్వాత ఇది తెలిసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు కదంటే మా తమ్ముళ్ళు కామారెడ్డిలో ఉంటారు, శ్రీనివాసు ప్లస్ ఆంజనేయులు, వాళ్ళ మా మరదళ్ళు కూడా ఇద్దరు కలిసేసి మాకు ఆయనకు ఆ ఎలిస వచ్చిందని అంటున్నారు కదా, మాకు ఏదన్నా అయితే మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఎట్లా అని చెప్పేసి అంటే మేమైతే చెయ్యము అనేటట్టుగానే మరి మరి అన్నారు. మరి అంటే వాళ్ళని మేము మూడేరమకి మేము తీసుకొచ్చినాం కదా, మా అన్నయ్య నేను తీసుకొచ్చినాము, కొట్టూరు నరసింహులు లక్ష్మీనారాయణ తీసుకొచ్చినాం కదా, తీసుకొచ్చినందుకు ఊళ్ళో అందరు కలిసి మమ్మల్ని అంటారు. ఎందుకంటే మీరు ఆడికెళ్ళి తీసుకొచ్చిండ్రు, ఆ ఏడు హండ్రెడ్ వాళ్ళు ఉంటే ఏం కాకపోతుండే, మీరు పోషణ చేయకపోతే వాళ్ళు పోషణ వెళ్ళిపోయినారని చెప్పేసి మీరు పోషణ చేయకపోతే ఎట్లుంటుంది, మీరు పోషణ కంపల్సరీ చేయాలనుకుంటారని చెప్పేసి మేము ముందుకు వచ్చేసి వాళ్ళ అన్నీ చేసుకుంటూ వచ్చేసినాం. చేసిన తర్వాత తొమ్మిది రోజులకే ఆల్రెడీ ముసలమ్మ కూడా చనిపోయింది. సమాన హక్కులు ఉంటాయని చెప్పేసి నలుగురం రాసుకున్నాం కాగితాలు, నలుగురు దగ్గర ఉండి నలుగురు దగ్గర ఉన్న తర్వాత అందుకెళ్ళి మేము వెళ్ళిపోతున్నాం అన్నప్పటికీ వాళ్ళకు ఒక అరవై అరవై వేలు ఇచ్చేసినాము. వాళ్ళ దగ్గర అకౌంట్ ఉండే ఆ అకౌంట్లో డబ్బులకెళ్ళే మేము అన్ని కూడా కర్మకాండలకు ఖర్చులు పెట్టినాము. మా అన్నయ్యనేమో చనిపోతే మా అన్నయ్య కర్మకాండ మా అన్నయ్య పట్టిండు, మా మామకి మేర బాలయ్యకి, మా అత్తమ్మకేమో నేను మేర లక్ష్మీనారాయణ నేను పట్టిన. ఊర్లో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే వాళ్ళు గరుగుల్లో శాంతినగర్ కాలనీలో ఉంటుంది. వాళ్ళ ఇంటి నెంబర్ ఏంటంటే five dash hundred dash hundred by sixty four ఆ గల ఇంట్లో ఉందురు. వాళ్ళ ఇంట్లో ఉన్న తర్వాత వాళ్ళ మరి సమాన హక్కు మాకు ఉంటుంది అనడానికి ఆయన నాకు వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ కాగితాలు ఇంట్లో ఉన్నప్పుడే వాళ్ళు ఉన్నప్పుడు అందులో వాళ్ళు మూడు వైట్ పేపర్ల మీద కాగితాలు తీసుకున్నారు. కాగితాల సంతక జగదీషు మూడు వైట్ పేపర్ల మీద వాళ్ళిద్దరి బ్రతుకున్నాడు, ఇద్దరి సంతకాలు తీసుకున్నాడు.
జగదీష్ తీసుకున్నాడు.
తీసుకొని ఎందుకొరకు తీసుకుంటున్నావు అని అంటే ఇవి పక్కకున్న ఆయన ముస్లిం అతను జరిగిండు, జాగా జరిగిండు. జాగా జరిగిన తర్వాత ఆయనకు అప్లికేషన్ జీపీలో ఒకటి ఇద్దాము, డిపిఎల్ఓ ఒకటి ఇద్దాము, ఇంకోటి వాళ్ళకు కలెక్టర్కు ఎవరికో ఒకటి ఇద్దాము, ముగ్గురికి ఇద్దాము మూడు కాగితాలు అని చెప్పేసి అని ఆ మూడు కాగితాలు కూడా అసలు జీపీలో ఇయ్యలేడు, డిపిఎల్ఓకి ఇయ్యలేరు, ఎక్కడ ఇయ్యలేడు. ఇయ్యకుండా ఆ కాగితాల మీదనే అతను అక్రమంగా వాళ్ళ సంతకం చేసుకున్నాను. ఏం రాసుకున్నాడో ఏం కథనో నాకేం తెలియదు. తెలియకుండానే నాకే ఇల్లు సొంతం రాసిచ్చిండు అనేటట్టు చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక కాగితం ఉండే, వాళ్ళది బాలయ్యల ఇంట్లో మేర బాలయ్య ఇంట్లో ఒక కాగితం ఉండే. ఏం కాగితం అంటే నారాయణరావు సార్ దగ్గర ఇల్లు కొన్నది ఉండే, అది బీరువాలో పెట్టింది ఉండే, అది కూడా నాకు తెలుసు. కొన్ని రోజులు నా దగ్గర కూడా ఉండే ఆ కాగితము. కాగితం తీసుకొచ్చేసి వృద్ధులయ్యారు కదా, ఏమన్నా ఆస్తి కొరకు ఇది చేసుకుంటారని నా దగ్గర ఉంటుంది అనుకొని చెప్పేసి నేను వాళ్ళ వాళ్ళ బీరువాలని వాళ్ళకి పెట్టేసేసిన. వాళ్ళకి పెట్టేసేస్తే అవన్నీ కూడా ఎంత దొంగతనం వాళ్ళు అన్నీ చదువుకొని వాళ్ళ ఆధార్ కార్డులు కానీ ఎవి కానీ ప్రూఫ్ లేకుండా వేసి ఇంటి నెంబర్ మీటర్ నెంబర్ కొడితే కూడా మీటర్ నెంబర్ కాగితాల కాడికెళ్ళి కూడా తీసుకుపోయింది. అన్నీ తీసుకుపోయి వాళ్ళ పేరు మీద చేయించుకొని ఆల్రెడీ వేరేలోకి అమ్ముకున్నాడు. అమ్ముకుని వాళ్ళ పేరు మీద అమ్ముకున్న తర్వాత నాకేం ఇచ్చేది లేదు అనేటట్టు దాంట్లో వాటా సగం అనేటట్టు ఎట్లయితే అనుకున్నామో ఆ వాటా నీకు ఇచ్చేది లేదు, చేసేది లేదు అని చెప్పేసి నాకు అంటున్నాడు. అయితే నేను గ్రామ పెద్దలకు కూడా అందరి పెద్దలకు కలిసిన ఆ మధ్యలోనే నేను మాజీ సర్పంచ్ అని ఆర్ నరసింహులు, మాజీ సర్పంచ్ సాయగౌడ్ గారిని పిలిచి చేసిండ్రు. మీకు సగభాగం అన్నారు కదా, మరి వాస్తవానికి ఇవాళ ఈ కాగితాలన్నీ రాసుకునేవి ఉన్నాయి కదా, రెండు మూడు రాసుకునేవి ఉన్నాయి, ఇవన్నింటిని వాళ్ళు చూసిండ్రు, చూడలేదనేటట్టుగా చూసి మాట్లాడి ఉంది. ఆ వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉన్నది ఆల్రెడీ, ఫోన్లో నా దగ్గర కూడా రికార్డులు ఉంది. ఆయన కూడా ఆ పిల్లగాడు కూడా జగదీష్ కూడా రికార్డు చేసుకున్నాడు. ఆయన చేసుకున్నాడు, ఇక చేసుకోలేడని కానీ ఆయన చేసిన దాన్ని బట్టి అనుమానం అనిపించి నేను కూడా చేసిన, ఆల్రెడీ ఆయన కూడా చేసిండు. ఇటువంటి వాటిల్లో బాగా హుషారుతనం చేస్తాడు. ఒకటే కాదు ఆయన చేసేటి అన్ని నాకు ఎన్నోసార్లు ఫోన్ చేసినవి ఉన్నాయి. ఆ ఫోన్ చేస్తే కూడా ప్రతి దాన్ని కూడా వాయిస్ కాల్ ఇట్లా చేసుకుంటూ వస్తాడు, రాజకీయంలో తిరుగుతాడు అంతా. అయితే మొన్నటిదాకా ఆ పార్టీ అంటాడు, ఈ పార్టీ అంటాడు, ఇట్లా ఎప్పటికి చూడు ఒక పార్టీలు మారుతూ ఉంటూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. నాకు అందరు రాజకీయ నాయకులు తెలుసు కదా, ఎవడేం చేస్తాడు, నువ్వైతే ఎటు తిరగనోడు కదా, నీకేం ఎరక అనేటట్టు కానీ బాగా ఇది చేసినట్టు మాట్లాడతాడు. అయితే దాన్ని మళ్ళీ వేరేళ్ళకు అమ్మిన తర్వాత సాయగొడిగిలా మాట్లాడింది ఏంటంటే గిండిగానం పైసలు అది ఎంత అంటే పన్నెండు లక్షలకు నాకు ఆల్రెడీ బేరం పెట్టిండ్రు, అడిగిండ్రు, కాగితాలు కూడా నేను చేపించుకున్నా, చేసి అయిపోయింది. వాళ్ళ పేరు మీద అంటే వాళ్ళ పేరు మీద అవుతుందని వాళ్ళు ఇద్దరు ముంగట కూడా మాట్లాడిండు జగదీష్, కొట్టూరు జగదీష్ మాట్లాడిండు. అయితే మరి నీ దగ్గర అయిపోతే కాగితాలు అనేటట్టు అన్నావు కదా, అన్నందుకు ఏంది కదంటే మరి కనీసం అన్నా నువ్వు ఆరు లక్షలు అంటే ఎన్ని పైసలు నీకు ఇవ్వమంటావు అని చెప్పేసి నాకు అడిగిండ్రు. నాకు అడిగితే నేనేమన్నా నాకు ఒక ఏడు లక్షలు ఆరు లక్షలు అయితే అన్నాడు, అంటే పన్నెండు లక్షలు చెప్పారు కదా మామూలుగా అయితే, ఇంకేమన్నా వాళ్ళు ఏమన్నా ఎక్కువ పెడతారని చెప్పేసి నేను ఏడు లక్షల కాడికి ఇయ్యు అనేటట్టు నేను అన్నా. ఏడు లక్షలు అంటే ఎక్కువ అవుతుంది అనేటట్టు అంటే లాస్ట్ ఆరున్నర అని నేను అన్నా. నేనంటే అట్లా కాదు, నీవే ఆ పెద్ద మనుషులే ఇద్దరు పెద్ద మనుషులు ఏమన్నారంటే నువ్వే మాట్లాడతావు అనేటట్టు అయితే అన్నావు కదా, మరి ఆ కాగితాలు చేయించిన అంటున్నావని ఆ కాగితాలు ఎప్పుడైతే చేయించినావో చేయిస్తే మరి నువ్వే మళ్ళీ వాళ్ళకి ఏమి ఇస్తావు, ఎంకత పైసలు ఎన్ని ఇస్తావు అని చెప్పేసి అడిగిండ్రు. అడిగితే ఏమన్నాడు, నాకు వాళ్ళ నాలుగు లక్షల రూపాయలు ఇస్తా, నాకు ఒక చేయించినందుకు నాకు ఒక నాలుగు లక్షల రూపాయలు, మా నాన్నకు ఒక నాలుగు లక్షల రూపాయలు అన్నాడు. దీన్ని మూడు భాగాలు చేసింది మేమేమో ఇద్దరము, మూడు భాగాల కిందకి ఎందుకు లెక్క కడుతున్నావు అని చెప్పేసి మేము మాట్లాడినాం. మాట్లాడితే వాళ్ళు ఉండేమన్నారు కదంటే, అయ్యా అట్లా కాదు కానీ ఇంకో మాట చెప్పు అనేటట్టంటే అట్లయితే మా ఆరు లక్షల రూపాయలు మా నాన్నకి ఇయ్యుండ్రి, రెండు లక్షల రూపాయలు నాకు ఇయ్యుండ్రి అని చెప్పిండు. అట్లయితే కాదు అనేటట్టుకంటే ఇక ఈ మూడు నెలలది మాసికం తిథి మాసికం అయిన తర్వాత మీరు మాట్లాడుకోండి అనేటట్టు అన్నారు. అయితే ఆ బాలయ్య చనిపోయిందేమో పదమూడవ తారీఖు ఏడో నెల ఇరవై ఐదులో చనిపోయిండు. ఆయన చనిపోయినాక ఒక తొమ్మిది రోజులకే ఇరవై ఒక తారీఖు నాడు ఏడో నెల ఇరవై ఐదులో ఈ అమ్మ కూడా చనిపోయింది. ఇద్దరు కూడా చనిపోయారు. ఇద్దరు చనిపోయిన తర్వాత ఆస్తి కొరకు అంటుంటే వేరేళ్ళకి అమ్ముకొని నాకు చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. వేరేళ్ళకి అమ్మేసేసినా నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నీ మీద యాక్టివ్ అయితే ఇల్లును అమ్మేసేసిన అని చెప్పిండు. అమ్మేసిన అని చెప్తే అమ్మేసిన వ్యక్తికి పేరు కూడా చెప్పిండు ఆల్రెడీ, పలానైనాకు నేను అమ్మినా అని చెప్పిండు. అమ్మినా అని చెప్తే నేను ఎందుకు అనేటట్టుగా నేను వాళ్ళ పేరును కూడా ఏమనలేక నేను సప్పదా కూకున్నా. అమ్మేసిన తర్వాత ఒకసారి మాట్లాడుకుంటూ అది ఇది అనుకుంటూ నీకు ఆయన మీద నీ తోటి గొడవ పడితే ఆట్రాసిటీ కేసు పెడతా అని చెప్పేసి నాకు ఆల్రెడీ బెదిరించిండు. బెదిరించేసి మా అట్లా అన్నాడు. అయితే ఎందుకు మళ్ళీ ఈ కేసులు పెడితే పరేషన్ అవుతుంది, మళ్ళీ నేను కూడా ఇదైనట్టు అవుతుంది అని చెప్పేసి అన్న. ఆయన మళ్ళీ ఆయన నుంచి మళ్ళీ ఇంకో ఆయనకు కూడా అమ్ముకున్నాడు. ఆయన అమ్ముకున్న ఆయన కూడా నాకు అమ్మేసేసిండ్రు, మొన్ననే కాగితాలు రాసినామని చెప్పేసిండు. చెప్తే నేను కూడా అంతకుముందే ఒక నెల కంటే ఎక్కువ ముందే నేను ఆల్రెడీ జీప్లో కూడా ఒకటి అప్లికేషన్ రాసి ఇచ్చేసిన, ఇది మాకు ఇద్దరికి సమానమైన హక్కు ఉంటుంది, దీన్ని ఎవరు కూడా కొనకుండా చేయకూడదు అని చెప్పేసి అని అప్లికేషన్ రాసి ఇచ్చేసిన. అయితే ఇదన్నే ఇదే విషయాన్ని కూడా గర్గుల గ్రూప్లో ఒకటి వాయిస్ మేట్ వాయిస్ కాల్ అంటే ఇది చేసి అదన్ని కూడా నేను గ్రూప్ల నుంచి ఊరు అందరికీ తెలియజేసేటట్టుగా ఆల్రెడీ పెట్టేసేసిన. కూడా ప్రతి ఒక్కరు చెప్తారు, ఆడకట్టే కాకుండా ఊర్లో కూడా ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. నేను దీనికి వాళ్ళకు నేను నమస్కారం చేస్తున్న పెద్దలకు, ఎవరికంటే నాకు న్యాయం చేస్తారని చెప్పేసి మన ఎస్పీ మేడం, ఎస్పీ మన ఏఎస్పీకి కానీ, మన ఎస్ ఎస్పీకి కానీ, మన యొక్క ఎస్ఐ సార్కి కానీ నేను నాకు భయంతో ఉన్నా. నేను నాకు ఇద్దరు మేము ఇద్దరేమే ఉంటాము, ఇంట్లో కూడా ఇద్దరేమే ఉంటాము. నాకు మగపిల్లలు లేరు, నన్ను జర చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నాకు ఎప్పుడైనా కానీ కూడా వారి నుంచి కూడా నాకు ప్రాణాపాయ స్థితి కూడా ఉన్నది. దాన్ని జర దృష్టిలో పెట్టుకొని అధికారులు నాకు న్యాయం చే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.